ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ నాయకులతో ఒక మీటింగ్ పెట్టుకున్న సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. ఈ వైసీపీ నాయకులకి యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంటే కరెక్ట్, అలాంటి ట్రీట్మెంట్ ఇస్తే కానీ వీళ్ళకి దారికి రారు అంటూ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ని అసలు ఎలా చూడాలి? ఎందుకు అసలు ఆ మాట అనాల్సి వచ్చిందంటారు ఆయన?
పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా మాట్లాడారు. ఈ వైసీపీ నాయకులు ఉగ్రవాదుల కన్నా ఘోరంగా తయారయ్యారు. ఇంకా అధికారం వాళ్ళదే అనుకున్న మత్తులో ఉన్నారు. ఆడాలను కొడతాం, రోడ్డు మీద పోయే వాళ్ళని కొడతాం, రప్ప రప్ప అని ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్లేకార్డులు పట్టుకోవటం, పది మంది ఉన్నా సరే ట్రాఫిక్ జామ్ చేయటం వీళ్ళకి అలవాటు అయిపోతుంది. యోగి ఆదిత్యనాథ్ గారు ఏం చేస్తున్నారు, ఎవడన్నా రోడ్డు ఎక్కితే వాడి తాట తీపిస్తున్నాడు. ఆ రకంగా తీపిగలగాల. ఆ రకంగా తీపిగలగాలంటే పవన్ కళ్యాణ్ గారు హోమ్ మినిస్టర్ చేయాలి అసలు మెయిన్.
అక్కడ దాకా ఎందుకు వెళ్తున్నారు
పవన్ పవన్ కళ్యాణ్ గారు హోమ్ మినిస్టర్ అయితే అప్పుడు ఉంటుంది వీళ్ళకి. అంతేగాని ఇప్పుడు వనిత అనిత గారు బాగానే చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే chandrababu naidu గారు ఆపుకుంటూ వస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఇంకా ఎంతవరకు రెచ్చిపోతారో చూద్దాం, ప్రజల్లో ఎంతవరకు ఏ భావం వచ్చిందో వాళ్ళ మీద ఆ తర్వాత చూద్దాం. వీళ్ళు ఎవరో లెక్కలో ఉంది. అసలు ప్రజలు విసుగెత్తిపోయారు వీళ్ళంటే. ఇలా నడు రోడ్డు మీద పడేసి బాధినా ఎవడు అడిగేవాడు లేడు. అయినా వాళ్ళ సిగ్గు రాట్ల. వాళ్ళ నాయకుడు ఎటువంటి వాడో వాళ్ళు అటువంటి వాళ్ళే తయారయ్యారు. వీళ్ళంతా పెద్ద సైకోలే, ఒక సైకో కాదు, ఇప్పుడు ప్రతి ఒక్కడు సైకోలో తయారయ్యాడు. నిన్న ఆమె గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతున్నాడు, KCR గారు మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు, అమరావతిలో chandrababu naidu గారు చాలా కాజేశారు దారుణంగా అని. మీ పాడుగాను అసలు మీరు మీరు దోచుకున్నది ఎంత, దాచుకున్నది ఎంత ముందు చెప్పండి. Chandrababu ఏం లేదు, వీళ్ళు సాక్ష్యాలతో సహా తీస్తున్నారు కదా ఒకటి, మీరు తీయండి, ఒక సాక్ష్యం తీయండి. ఊరక బైక్ దొరికింది కదా అని చెప్పి మీ సొంత ఛానల్ని పిలుచుకొని మాట్లాడతాం కాదు. బయటికి రండి, ప్రజల్లో రండి, ప్రజల్లో నిరూపించండి. ఎక్కడో లోపల నాలుగు గోడల మధ్య కూర్చొని మీ ఛానల్స్ని పిలిపించుకొని మాట్లాడితే అది పద్ధతి కూడా కాదు. వీళ్ళకి కరెక్టు ఏంటంటే యోగి ఆదిత్యనాథ్ గారి ట్రీట్మెంటే వీళ్ళకి కరెక్టు.
అంటే ఇప్పుడు వైసీపీ నాయకులు అంటుంది ఏంటంటే కనుక, అంటే ప్రశ్నించే గొంతుకలను అణగదొక్కుతారా, అంటే రోడ్డు మీదకి ఎవరు రాకూడదా, మిమ్మల్ని ఎదిరించకూడదా, ఎదిరిస్తే కనుక మీరు కొడతారా చంపుతారా అంటూ వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి దాన్ని ఎలా చూస్తారు మరి?
సరే అండి, ప్రశ్నించే గొంతుకు అన్నారు, ఇంతవరకు ఏం ప్రశ్నించారు చెప్పమానండి వీళ్ళని.
ఎంతసేపటికి సీఎం జగన్ జిందాబాదు, రప్ప రప్ప సీఎం జగన్ జిందాబాదు, తెలుగుదేశం వాళ్ళని నరుకుతాం, పొడుస్తాం, కరిచేస్తాం, ఆఫీసులోని పగల కొడతాం అంటాం తప్పితే ఇదిగో పలానా చోట ఇట్ట అన్యాయం చేస్తున్నారు, పలానా దానిలో ఈ కల్తీ జరుగుతుంది, పలానా ఇట్ట జరుగుతుందని ఏ రాజున ప్రశ్నించారు వీళ్ళు? వీళ్ళు ప్రశ్నించిన దాన్ని ప్రతి ఒక్క దానిలో వాళ్ళ హ్యాండే ఉంది. అవునా కాదండి?
అవును
ఇప్పుడు కల్తీ మద్యం కేసు కానీ ఇంకోటి కానీ
అవును.
ఓ ప్రశ్నించారు, రోడ్డు ఎక్కారు, పగలు తీయాలని చూశారు. ఏమైంది చివరికి? రోగి బ్రదర్స్ దొరికారు.
ఏ కాదండి, జోగి బ్రదర్స్ అండి
అదేనండి రోగి బ్రదర్స్, నాకు జాబాలి కదండి,
కాదు సార్, జోగి బ్రదర్స్ జాపల కదా. ఓకే
వాళ్ళు దొరికారు. అక్కడ సైలెంట్ అయిపోయింది వ్యవహారం. తిరుపతిలో ఏదన్నా చేయాలని చూస్తేనా తిరుపతి మొత్తం భ్రష్టు పట్టించారు, ప్రజలందరికీ తెలుసు, భక్తులు ఇవాళ హాయిగా ఉంటున్నారు. మొన్న ఒకడు మాట్లాడాడు, అమ్మడు రా అమ్మడు రాంబాబు ఎవడు అలా తిరుపతిలో పెట్టేది అన్నమేనా అని. ఒక్కసారి వెళ్ళి మర్చిపోయి అంబటి రాంబాబు కాదు, అంబటి రాంబాబు పొగిడాడు, వేరేవాడు, వాడి పేరు రావట్లేదు. అసలు ఆ తిరుపతిలో అన్నమేనా పెడుతుంది, ఎంత చండాలంగా ఉండదు భోజనం అది ఇది అని వాళ్ళ నోటితో వాళ్ళే ఒప్పుకున్నారు, భోజనం బ్రహ్మాండంగా ఉంది, పర్ఫెక్ట్గా పెడుతున్నారు, టైం టైం పెడుతున్నారు అని. మళ్ళీ అదే పార్టీలో నాయకులు వచ్చేసి భోజనం బాగట్లేదంటే నిన్న ఇంకొకడు అంటున్నాడు, అసలు అన్నా క్యాంటీన్లో పెట్టేది అన్నమేనా, అసలు టేస్ట్ ఉందా అది ఇది అని. ఒకసారి వీళ్ళు నాయకులు వెళ్ళి తినమను, మీ ఎమ్మెల్యేలు పోయి తినమన్నారు, మా ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు పోతానే ఉన్నారు ఎప్పటికప్పుడు. మీ నాయకులు వెళ్ళి తినండి ఒకసారి, తిని చెప్పండి.
ఏ ఓకే, అది కాదండి, అసలు ఎందుకని ఈ రెచ్చిపోయే మాటలు రెచ్చగొట్టే మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అనుకోవాలంటారు వైసీపీ వాళ్ళు?
ఏం లేదండి, ప్రజలను భయ భయభ్రాంతులు చేద్దాం, రేపు ఎలక్షన్ లోపల భయ ప్రజలు భయపడిపోయి మనకెందుకు రా నాయన అని చెప్పి ఓట్లు రాకుండా ఇళ్లల్లో కూర్చోబెట్టాలా, మనం మళ్ళీ రిగ్గింగ్ చేసుకోవాలా, ఇదే కాన్సెప్ట్ వాళ్ళది. ప్రజల్లో భయపడాలా, గెలవాలా, భయపెట్టి గెలవాలా, తర్వాత దోసుకోవాలా, దాచుకోవాలా.
సరే, ఇక్కడ ఇంకో విషయానికి వస్తే కనుక దాదాపు రెండు సంవత్సరాల తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన KCR, రాష్ట్రం విడిపోయి పన్నెండు సంవత్సరాలు అవుతున్నా సరే ఎందుకని అంటారు ఇంకా chandrababu naidu గారి పేరే జపం చేస్తున్నాడు ఆయన అక్కడ?
వీడికి నిద్రపడతల్లా. ఒకవేళ పడుకున్నాడు అనుకోండి, వీళ్ళ కొడుకు అల్లుడు పార్టీ నడపలేరు, ఏదో రకంగా ఎదుటోళ్ళ మీద బురద చల్లా బురద చల్లాలా. బురద చల్లాలంటే మళ్ళీ ఏం చేయాలా, తెలంగాణ సెంటిమెంట్ మళ్ళీ ముట్టియాల, ముట్టించి ఇంకో పన్నెండు వందల మంది విద్యార్థులను సావగొట్టాల. ఈడికి నై ఈడి ఈడి నైజమే అది. ఎవరో విద్యార్థులు చచ్చిపోయి ఎవరో చేస్తే ఈడు ఒక్క స్టెరాయిడ్స్ ఎక్కించుకొని ఈడేదో పెద్ద నే నిరార్థిక చేసినట్టు ఫీలింగ్ ఇచ్చి నేనే తెలంగాణ తెచ్చానని వాగి ఏదో అధికారం చలా ఇచ్చాడు. పది సంవత్సరాలు ఇష్టం వచ్చినట్టు ఫామ్ హౌస్లు కట్టుకున్నాడు, అన్నీ కట్టుకున్నాడు. ఇవాళ ఏమవుతుంది, తెలుగుదేశం కేడరు ఒక్కొక్కరు తెలుసుకుంటున్నారు వీడి గురించి, ఆడికి సపోర్ట్ చేసిన కేడర్ అంతా తెలుసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు.
పార్టీ అండ లేకుండానే మొన్న ఖమ్మం జిల్లాలో పదిహేను సీట్లు గెలిచారు పంచాయతీలు.
ఓకే.
మహబూబ్ నగర్ కూడా అదే పొజిషన్కి వస్తుంది. ఇప్పుడు జడ్చర్ల ఉందండి, జడ్చర్ల నేను నెల రోజులు ఉన్నా. ఎవరినన్నా కదిలి తెలుగుదేశం పార్టీ కంచుకోటండి మాది, Chandrababu గారు అభ్యర్థిని పెడతలేదు అన్న లెక్కలోనే ఉన్నారు. మహబూబ్ నగర్ మొత్తం అంతే ఉందండి. మహబూబ్ నగర్, రంగ పాలమూరు, పాలమూరు జిల్లా అంటే అదే కదా, రంగారెడ్డి, హైదరాబాదులో ఎక్స్టెన్షను మొత్తం అదే. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని పెడతారా అని చూస్తున్నారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు పెడితే ఇక KCR ఏం లేదండి, KCR రాజకీయ సమాధి అయిపోతాడు.
అంటే ఆ భయంతో ఇప్పటి నుంచే మొదలు పెడుతున్నాడు అనుకోవాలండి.
ఇప్పటి నుంచే Chandrababu గారి మీద విషం కక్కడం మొదలు పెడుతున్నాడు.
ఏంది chandrababu naidu గారు వంట వండుకునే వాళ్ళతోటి నూడిల్స్ బండాలతోటి ఎంఓఎల్ చేసుకున్నారంట, అది నిజమే అంటారా? మరి ఇది KCR అంటున్నమాట.
సారు నూడిల్ చేసుకునేవాడు ఫోటో ఉంది కదా, అమర్నాథ్ వాడికి ఇస్తున్నాడు ఎంఓ ఒకటి, వాడిని కింద వేస్తున్నారు, ట్రోలింగ్ వస్తుంది చూసారో లేదో.
అవును.
వాళ్ళు చేసిన పని Chandrababu నాయుడుకి పొలవాలంటే అట్ట. ఆ రోజు భోజనాల దగ్గర కొట్టుకుంది ఎవరు, గిఫ్టుల దగ్గర కొట్టుకుంది ఎవరు? మొన్న జరిగింది ఎంత నీట్గా ఉంది. ఎంఓ ఒక పది లక్షల కోట్లు తెచ్చాడా, ఇరవై లక్షల కోట్లు తెచ్చాడా? అసలు రాజధాని లేకుండా చేశారు కదా మీరు. ముందు తెస్తున్నాడుగా ఆ రాజధాని అనేది ఒకటి. రేపు కేంద్ర ప్రభుత్వం పర్మనెంట్ స్టాంప్ వేసిన తర్వాత అప్పుడు చూపెడతాడు Chandrababu గారి విజన్ అంటే ఏందో. మీ అంతేగాని మీరు అసలు నీ స్టేట్కి ఈ స్టేట్కి సంబంధం ఇప్పుడే లేదు, వాళ్ళ స్టేట్కి పోవట్లేదు. అదేదన్నా ఉంటే ఇప్పుడున్న గవర్నమెంట్ చూసుకుంటుంది. వీడికేం పని? ఈ రెండు సంవత్సరాలు ఏం చేశాడంటే తాగి పడుకోవడం తప్పితే ఇక్కడ ఇక్కడి నుంచి వేరే KCR చూస్తాను అంటున్నాడు. నిన్నటిదాకా బ్రాందీ తాగాడు, రేపు నుంచి విస్కీ తాగుతాడు.
ఏం సార్ ఆ మాట అంటున్నారు?
మరి అంతేనండి, అతనికి ఇంకోటి తెలియదు కదా. నిన్నటిదాకా బ్రాందీ తాగాడు, కొత్త KCR విస్కీ తాగుతాడు అంతే.
అంతే ఇక మార్పే ఉండదు.
ఎబ్బే అసలు అది మారితే అట్ట, అది మారితే ఏం లేదు, అవుట్ బాలే.
ఇవన్నీ కాదు అసలు. ఎందుకని గతంలో జగన్మోహన్ రెడ్డిని ఆలింగనం చేసుకున్న KCR ఇప్పుడు Chandrababu మీద ఒంటికాలు మీద రావడానికి గల కారణం ఎందు ఎందుకంటారు అసలుకి?
ఇదే భయం అండి. మెల్లిగా ఒక్కో లీడర్ ఒక్కో లీడర్ మళ్ళీ chandrababu naidu గారు పార్టీ కనుక బలపడితే ఒక్కో లీడర్ ఒక్కో లీడర్ మళ్ళీ వచ్చేస్తారు. అసలు బీఆర్ఎస్ అనేది కనపడదు. ఇది ఏంటంటే ఏదో ఫండ్స్ వసూలు చేసుకొని కాజేసిన డబ్బులు అవి పెట్టి ఏడో చోట ఒక వంద సీట్లు తెచ్చుకొని ప్రాంతీయ పార్టీలతో కలుపుకొని ప్రధానమంత్రి అవ్వాలని చూశాడు. దీనికి ముఖ్యమంత్రి సీటే లేకుండా చేశారు తెలంగాణ ప్రజలు. ఇప్పుడు మళ్ళీ ఆ ముఖ్యమంత్రి సీటు కూడా మా అబ్బాయికి కానీ నా అల్లుడికి కానీ ఎవరికొకరికి ఇద్దామని చూస్తుంటే కూతురు అడ్డం పడుతున్నాయి. వాళ్ళ ఇంట్లో గొడవలు అతన్ని తీసుకొచ్చి ఊళ్ళో వాళ్ళకి పొలవాలని చూస్తున్నాడు అంతే అంతే.
అంతే ఇక.